హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఆల్రెడీ మేడం గారు వీడియో కూడా చూపిస్తున్నారు. గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ మాల్లో లాస్ట్ షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే మా స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి కలెక్షన్?
ఈ రోజు వీడియోలో డోలా సిల్క్, ఫ్యాన్సీ సిల్క్, అన్ని రకరకాల క్వాలిటీస్ అండి. ఒక రకం క్వాలిటీ కాదు, కలంకారీ సిల్క్ ఆల్ ఐటమ్స్ ఇస్తున్నామండి. ఇవన్నీ ఇది వరకు మనం 500 600 అమ్మిన క్వాలిటీ చూపిస్తామండి ఇవాళ. బట్ ఇప్పుడు అంటే మనకి ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్ ఇస్తామండి. ఇది చూడండి, ఇది డోలా సిల్క్ అండి. అన్ని క్వాలిటీ, చిన్న జరీ బార్డర్ కూడా ఉంది.
సూపర్ అండి, కలర్ కూడా భలే ఉందండి.
చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇవేంటంటే మనం 600 650 వరకు కూడా అమ్మాం ఇప్పటి వరకు. బట్ ఇప్పుడు అంటే మనం కొద్దిగా రీజనబుల్ కాస్ట్లో ఇంకా తగ్గించి ఆఫర్స్లో వచ్చినాయి మనకి కొన్ని. సో ఇవన్నీ మనం మిక్స్ బేల్గా ఇస్తాం అనమాట. ఇప్పుడు మనం ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం మేడం.
399.
399. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఇది చూడండి, second colour, third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour. చూడండి, ఒక 8-9 కలర్స్ సుమారు వచ్చినాయి మేడం. ఇది వచ్చి డోలా సిల్క్ అండి. నెక్స్ట్ క్వాలిటీ మీకు చూపిస్తానండి.
Kalamkari silk.
Yes madam,
ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి చాలా మంది.
ఫర్ హైలైట్ ఐటమ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, క్లాస్.
సూపర్ అండి కలర్ అసలు.
ఇది వచ్చి బ్లౌజ్, వచ్చి పళ్ళు. శారీ మొత్తం చాలా క్లాస్గా ఉంటుందండి. చూసారా, వీటిలో కూడా మనకి కలర్స్ వచ్చారు మేడం. 7-8 కలర్స్ వస్తాయి. సో ఒకసారి ఈ కలర్ కూడా మనం షేర్ చేద్దాం.
399.
399 ఏవైనా తీసుకోండి, అన్నీ 600 700 రూపాయల క్వాలిటీ తీసుకోండి. ఇప్పుడు కలర్స్ కూడా రెడ్ కలర్, రాణి colour, wine colour, dark green colour, royal blue colour, parrot green colour. So ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా కలంకారీ సిల్క్లో ఫ్యాన్సీ చందేరి. ఇది వేరే క్వాలిటీ. అంటే 3-4 క్వాలిటీస్ మనం 600 650 క్వాలిటీస్ అన్ని ఒకటే రేట్ మీద వేస్తున్నాము, 399. ఇది వచ్చి థర్డ్ క్వాలిటీ.
సూపర్ ఉందండి అసలు డిజైన్ అయితే.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ మేడం. ఇది వచ్చి పళ్ళు.
పళ్ళు పక్కనే blouse.
Yes madam, zari border, ప్రతి శారీకి జరీ బార్డర్ అని కంపల్సరీ అండి. ఓన్లీ 40 గ్రామ్ బరువు ఉంటుందండి.
చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి. ఇప్పుడు వీటిలో కూడా మనం కలర్ షేర్ చేస్తాము. ఇది చూడండి, wine colour border green,
అసలు మామూలుగా లేదు colour.
orange colour border green, dark green colour border maroon, వంకాయ colour border yellow, navy blue colour Rani border, Rani navy blue, red colour green border. So అట్లా 7-8 షేడ్స్ ఇస్తాడు. ఇదేమో ఫ్లోరల్ డిజైన్లో డోలా సిల్క్ ఇంకో మంచి class item, class rich class ఉంటాయి ఇవి కూడా. ఇవి మీకు ఎన్ని శారీస్ కావాలని ఇస్తామండి.
అసలు చాలా బాగున్నాయండి అసలు.
క్లాస్.
ఇప్పుడు ఒకటే ప్రైస్లో ఒక 3-4 రకాలు చూపించాం.
ఎస్ మేడం, మొత్తం 5 రకాలు ఇస్తాను.
ఓకే
ఇవన్నీ 600 650 మనం ఆఫర్స్లో ఓన్లీ 399, కేవలం 399. ఇవి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా రెడీగా ఉన్నాయండి ఇవి. ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తాం.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా 40 grams Chanderi silk, fifth design, చాలా క్లాస్. ఇది కూడా చూడండి, ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు, సూపర్ క్లాస్. చూస్తున్నారుగా. వీటిలో కూడా మనకి కలర్స్ వచ్చినాయండి. ఇది వచ్చి second colour, wine colour, bottle green colour, dark coffee colour, వంకాయ colour, maroon colour and the last most beautiful dark mehndi green అండి. సో చూడండి అన్ని డిజైన్స్ చూస్తాం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399 మేడం. డిజైనర్ చందేరి సిల్క్ అండి. ఇవి లైట్ టోటల్ బెనారస్ ఐటమ్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ అనేది అస్సలు రాదండి. ఇవన్నీ 900 నుంచి 1000 రూపాయల పైన క్వాలిటీస్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. 900 నుంచి 1000 రూపాయల క్వాలిటీ అండి. ఇప్పుడు ఇవి కూడా మనం స్పెషల్ రేంజ్లో ఇస్తున్నాం మేడం. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం madam.
499.
Yes madam, only 499. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్, ఇది వచ్చి బ్లౌజ్ అండి. వీటిలో నా దగ్గర ఒక 10-15 రకాల డిజైన్స్ వస్తాయి మేడం. సో ఇవన్నీ మీకు షేర్ చేస్తున్నాం. Have look madam.
Okay.
ఇప్పుడు ఇది సెకండ్ కలర్ మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇది వచ్చి థర్డ్ కలర్ మేడం.
సూపర్ వచ్చేయండి అసలు. గ్రే కలర్ బాగుంది. ఇది greyish black, elephant grey అండి.
Yes madam. ఇది వచ్చి నెక్స్ట్ డిజైన్స్ మారుతాయి, ఒక్క రకం డిజైన్స్ రావు, ఎందుకంటే ఇవన్నీ ఆఫర్స్ చేస్తాం మనం. అన్నీ ఏమో రిచ్ పల్లూస్. ఇది వచ్చి బాటిల్ గ్రీన్, ఒకవేళ 10 శారీస్ ఇలా తీసుకునే వాళ్ళైతే మేము 450కి ఇస్తాం మేడం. చూడండి, చాలా చక్కగా ఉందండి.
499 రూపీస్ పడుతుందండి సింగిల్ శారీ వచ్చేసరికి. సో చక్కగా మీరు చూసుకోవచ్చు.
క్లాస్ ఉంది, పళ్ళు కూడా చాలా క్లాస్కి వస్తుంది.
సూపర్ అండి.
మనం ఇవన్నీ చాలా లైట్ వెయిట్ అండి, బెనారస్ పట్టులో టోటల్గా లైట్ వెయిట్ అండి అస్సలు. చూడండి, ఇది కూడా చాలా క్లాస్. అన్ని రకరకాల
కలర్ కాంబినేషన్స్ బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ రెండు ఉన్నాయి. సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అండి చక్కగా.
అన్ని క్లాస్ కలర్స్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో మీకు పెట్టుబడుల కన్నా చాలా వర్కౌట్ అవుతుంది, చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది. దీనిలో లెనిన్ కూడా వచ్చింది, లెనిన్ చందేరి. చూడండి ఎంత బాగుంది. Navy blue colour, first open శారీలో ఇంకో కలర్.
ఏదైనా 499 రూపాయలు పడుతుందండి. చక్కగా వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. కొరియర్ కూడా చేస్తారండి.
సింగిల్ శారీ కూడా చేస్తున్నాం మేడం, అసలు no doubt about that. Single sari కూడా డ్యామేజ్ రాదండి, డ్యామేజ్ అంటే మేము రిటర్న్ తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. సో ఇవన్నీ కలర్స్ అండి.
కలెక్షన్ కూడా చాలా ఉందండి మన దగ్గర.
యాక్చువల్లీ క్వాలిటీ కూడా అంత బాగుంటుందండి. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు తక్కువ రకం చీరలు చాలా వచ్చేస్తాయి మార్కెట్లో. సో ఫస్ట్ క్వాలిటీ బాగుందా లేదా అని కూడా జనాలు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. మాదంతా ఫస్ట్ క్వాలిటీ అండి కంప్లీట్గా. సెకండ్ క్వాలిటీ అసలు వీటిలో ఏవి రాదండి. అన్నీ 700-800 ప్లస్ రేంజ్ అండి, తక్కువ రేంజ్ మాత్రం ఏవీ లేవండి దాంట్లో, ఒక్క చీర కూడా లేదండి, అంతా గ్యారంటీగా ఇస్తున్నాం. ఇవన్నీ డిజైన్స్ కంప్లీట్ ఐటమ్ అండి.
Clearance sale.
ఇవన్నీ ఇప్పుడు వరకు మనం 1410 అమ్మే చీరలు అండి. ఓన్లీ ఒక 7-8 ఐటమ్స్ వస్తాయండి వీటిలో.
ఓకే,
ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ వచ్చేస్తాం మేడం. ఏ శారీనే తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 750కి ఇచ్చేస్తున్నాం madam.
750
Only 750, 50% clearance sale. వీటిలో మనకి డిజైన్స్ కూడా మారుతాయి, అంటే లిమిట్.
ఓకే,
యాక్చువల్ రేంజ్ వచ్చి ఇది 1800 అండి. ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్ చేస్తున్నాం because మన దగ్గర కలర్స్ లిమిటెడ్గా ఉన్నాయి. అవన్నీ మీ క్వాంటిటీ ఎంత కావాలని ఇస్తాం, బట్ కలర్స్ అనేది సేమ్ రిపీట్ అవుతున్నాయి. చూడండి, మీకు ప్రతి శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓన్లీ లిమిటెడ్ కలర్స్ వల్ల 1400 1500 రూపాయల చీర 750 ఇస్తానండి. ఇది చూడండి ఇంకో కలర్. అసలు లాంగ్ ఫ్రాక్స్కి ఫంక్షన్ వేర్ కంటే అసలు చాలా చాలా బాగుంటుంది. చూడండి, మీకు ప్రతి కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను.
వీడియోని లైక్ చేసేయండి, ఈలోపు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అప్పుడు మీకు కొత్త వీడియోస్ వస్తాయండి.
ఇది చూడండి.
ఇది కూడా అంతే 750, పోచంపల్లి కుప్పడం పట్టు.
నెక్స్ట్ ఈ కలర్. సో చాలా లిమిటెడ్ కలర్స్ అండి. ఓన్లీ 5-6 శారీసే చూపించాము, బట్ మీకు కావాల్సినంత క్వాంటిటీ ఇస్తాం, దానిలో మాత్రం నో డౌట్. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ ఏంటంటే ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఏ శారీ తీసుకుని ఓన్లీ కేవలం 750 అండి. ఇది సీతారామం శారీస్ అండి. సూపర్ డిమాండ్ ఐటమ్ అండి. లాస్ట్ టైం ఈ ఐటమ్ అనేది ఫాస్ట్గా అయిపోయింది, ఇప్పుడు మనకి రీస్టాక్ మళ్ళీ అయింది. ఇవి కట్ బార్డర్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చి చూడండి.
అవును,
ఇవన్నీ మనం 1400 యాక్చువల్లీ హై రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇది ఇమిటేషన్ వచ్చింది మేడం. ఇవన్నీ 450 500 రేంజ్లో వచ్చిందండి. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ చేసుకుంటే మేడం ఓన్లీ 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3,
ఓన్లీ 1000కి 3. వీటిలో కూడా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్.
1000కి 3.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
ఏం శారీస్ అండి ఇవి?
ఇవన్నీ ప్యూర్ జార్జెట్ అండి, కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ కలర్స్. ఈ శారీ యాక్చువల్ ఫోటో ఇలా వస్తుంది.
ఓకే,
ఈ ఆరెంజ్ కలర్ వచ్చి బ్లౌజ్ చూపిస్తున్నాను.
ఈ సీతారామం సినిమాలో కూడా ఉందండి.
సేమ్ శారీ అండి.
అవును,
Second colour grey colour. Colours వస్తాయి మేడం, ఎక్కువ రావు. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం కేవలం 1000కి 3. సింగిల్ శారీ అయినా మేము షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక శారీ సింగిల్ అయితే 350 పడింది. మష్రూమ్ పట్టు అండి, క్లాస్ ఐటమ్ అండి. చూడండి, ఇది పళ్ళు వచ్చి చాలా క్లాసిక్ ఐటమ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ప్రీవియస్ వీడియోలో మనం 499 షేర్ చేస్తాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇది స్పెషల్ స్పెషల్ ధమాకా ఆఫర్ ఇస్తాం మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 399కి ఇస్తాం మేడం.
399.
ఓన్లీ 399. ఇది బ్లౌజ్ మేడం. ఒకవేళ ఎవరైనా 10 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి 1100కి 3 ఇస్తాం. అంటే ఒక్క చీర వచ్చి 365 పడింది మేడం. వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది చాలా అంటే చాలా వస్తాయి. ఒకసారి మీకు ప్రతి శారీ షేర్ చేస్తాం. Have look madam. Second colour, వచ్చి థర్డ్ కలర్, ఇది వచ్చి fourth colour, fifth colour. Designs చాలా మారుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఓపెన్ శారీలో ఇంకో కలర్, కలంకారీ డిజైన్.
మల్బరీ పట్టు, క్లాసిక్ లుక్, ఫ్యాన్సీ పట్టు. ఇది కూడా మల్బరీ పట్టు.
ఏదైనా 390.
390. వీటిలో డిజైన్స్ చాలా అంటే చాలా వస్తాయండి. సో 10 శారీస్ అంటే ఈజీగా ఎవరైనా సెలెక్షన్ చేస్తే వాళ్ళు ఇంకా స్పెషల్గా మన ఇచ్చే రేట్ 1100కి మూడే మేడం. ఇదిగోండి, చాలా బాగుంది లక్ష బుట్ట. ఇది రేపియర్ పట్టు. యాక్చువల్లీ ఈ రేంజ్ వచ్చి 1400 అండి. ఈ చీర కూడా మనకి ఇదే రేంజ్కి ఇస్తున్నారండి. డిజైనర్ బ్లౌజ్, టిష్యూ పట్టు.
అంటే ఇక మొత్తం కూడా మిక్స్ అండి.
కంప్లీట్గా మిక్స్ వస్తుంది. 650 నుంచి 850 రూపాయల చీరలు అన్నీ చూడండి.
అన్ని క్వాలిటీస్, ఫ్యాబ్రిక్స్ మొత్తం మిక్స్.
ఇప్పుడు ఇది యాక్చువల్లీ 950 చీర అండి.
అవును.
గ్యారంటీగా చెప్పిన దాని తక్కువ ఉంటే ఎక్కడ రాదు. ఇది చూడండి పళ్ళు. ఇవి కూడా మనందరూ ఇదే రేంజ్ ఇస్తాం, కేవలం అంటే కేవలం 399. సో వాళ్ళకి రీసెలర్స్ కంటే ఇవన్నీ చాలా మంచి లాభం వచ్చే ఐటమ్స్ అండి, దాంట్లో మాత్రం నో డౌట్. ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి, చూపిస్తాను మీకు. ఇది చూడండి, 10 శారీస్ వాళ్ళకి మాత్రం 365 పడతాయండి. ఇది మంచి మణిపూరి కోట.
వీడియో చూసిన వెంటనే రండి, లేకపోతే కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇదైతే లాంగ్ ఫ్రాక్ కూడా కన్వర్ట్ చేయొచ్చండి, బాగుంటుంది కస్టమైజేషన్ చేసుకుంటే. ఇంకా వీటిలో కలర్స్ అలా ఏమి ఉండవండి, మొత్తం కూడా మిక్స్ అయ్యటం కాబట్టి మనకి ఏది నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడం, షాప్ వాళ్ళకి సెండ్ చేయడమేనండి.
మిక్స్ ఐటమ్ అండి. చూడండి, డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇంకా షాప్లో విజిట్ చేస్తామని నా దగ్గర 100 డిజైన్స్ ఉంటాయి. ప్రతి డిజైన్ షేర్ చేయడం కొద్ది కష్టంగా ఉంటుంది. చూడండి ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, ఓన్లీ 399 అండి. శారీస్ మేడం.
ఓకే,
ఇవి కూడా మనకి ఓన్లీ సింగిల్ సెట్ అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి. క్రష్ అంటే డోలా క్రష్లో ఫస్ట్ క్వాలిటీ. ఇవన్నీ మనం 350 నుంచి 450 అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవి కూడా మనం only single set final clearance sale అండి. ఏ శారీ తీసుకో మేడం, 250 రూపీస్ అండి కేవలం, ఓన్లీ 250.
250యా? ఓకే,
చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. కేవలం అంటే కేవలం 250 రూపీస్ అండి. ఓన్లీ 6 sarees. ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఈ రేంజ్ ఇస్తున్నామండి. సీజన్ స్టార్ట్ అయిపోయినాయి మేడం. మంచి మంచి పట్టు శారీస్ అన్ని తెప్పించాము. ఫైనల్ ఫైనల్ మంచి క్వాలిటీస్ తో డిజైన్స్ వచ్చినాయండి పట్టు చీరల్లో మన దగ్గర.
కలర్ బాగుందండి అసలు.
ఇది వచ్చి పళ్ళు మేడం, వచ్చి బ్లౌజ్.
సూపర్.
ఇవన్నీ మనం 2005 నుంచి 3000 రేంజ్ ఇప్పుడు కొత్త బేలు ఓపెన్ చేస్తున్నామండి. సో మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ ఆఫర్స్ ఏంటంటే ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తున్నాం మేడం. టోటల్గా న్యూ డిజైన్స్ ఇప్పుడు ఓపెన్ చేసాం. ఇది చూడండి, మీకు ప్రతి శారీ అనేది లైట్గా ఓపెన్ చేసి చూపిస్తాం.
ఎంత అన్నారు ప్రైస్ అండి?
1399 మేడం, కేవలం అంటే కేవలం 1399.
1399.
డిజైన్స్ చాలా ఉన్నాయి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి అసలు. వీటిలో మన దగ్గర ఇప్పుడు బేల్ కొట్టిన దానిలో 80 to 100 designs రెడీగా ఉంటాయి. డార్క్ కలర్స్ కొడతాం.
పైతానీ స్టైల్ వచ్చింది ఇదైతే. బార్డర్ బిగ్ బార్డర్. అసలు ఈ కలర్ మామూలుగా లేదండి. యాపిల్ గ్రీన్ కి pink,
New colour, English colour.
అవును, కొత్త కలెక్షన్ అండి. మొత్తం కూడా జస్ట్ అలా వచ్చిందండి.
కంచి పట్టులో లక్ష బుట్ట లాంగ్ బార్డర్.
అసలు భలే ఉన్నాయండి శారీస్
అసలు లాంగ్ ఫ్రాక్ అంటే సూపర్గా ఉంటుందండి.
లెహంగాస్ కి.
వీటిలో డార్క్ కలర్ కూడా వస్తాయి. ఫస్ట్ మీకు లైట్ కలర్ షేర్ చేసి డార్క్ కూడా షేర్ చేస్తాను తర్వాత. ఇవన్నీ వచ్చే నెల నుంచి మనకి ఖచ్చితంగా మీకు 3000 పైన ఉంటాయండి ఇవి. అంత గ్యారంటీగా చెప్తున్న క్వాలిటీ. ఒక్కసారి ఇవన్నీ పళ్ళు కూడా చూస్తే చాలా హై రిచ్ క్లాస్ పళ్ళు అండి. ఇప్పుడు చూడండి డార్క్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు మంచి డార్క్ కలర్ అండి. నేను చాలా హై క్లాస్ అండి. లాస్ట్ టైం వీడియోలో కూడా ఇది బాగా అంటే బాగా రెస్పాన్స్ వచ్చింది, చాలా హైలైట్.
అవును,
చూడండి పళ్ళు అంత క్లాస్.
ఇది కూడా 1399.
Yes madam. ఒకవేళ ఎవరైనా బల్క్గా కొంటే ఇంకా మేము ప్రైజెస్ని కొద్దిగా వీలుగా ఇస్తున్నాము. 10 శారీస్ కొనే వాళ్ళకి ఇంకా చాలా వీలుగా ఇస్తున్నాము. ఎందుకంటే మాదంతా హోల్సేల్ బడ్జెట్ మీద వెళ్తున్నాం ఎక్కువ. సో 10 శారీస్ వాళ్ళు కూడా ఇంకా స్పెషల్ రేంజ్ కలర్స్ వస్తున్నాయండి అన్నీ క్లాస్.
ఏదైనా 1399 రూపాయలండి. 1399. భలే ఉన్నాయండి అసలు. Small border, medium border, big borders ఏవైనా తీసుకోవచ్చు, ఇక మీ ఇష్టం అనమాట. లాంగ్ ఫ్రాక్స్గా, లెహంగాస్కి, లంగా ఓని సెట్స్ కూడా యూజ్ అవుతాయండి ఇవి.
చూడండి, డిజైన్స్ చాలా వచ్చినాయి మేడం.
వావ్.
ఇదంటే అసలు ఓపెన్ చేస్తే ఎంత క్లాస్గా ఉంటుందంటే అసలు సూపర్ రిచ్ క్లాస్. చూడండి, పళ్ళు, శారీ.
ఇది కూడా సేమ్ ప్రైస్.
Same price. ఏ శారీ తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం 1390. ఇలా పెట్టి చాలా బాగున్నాయి. ఇదిగోండి, సూపర్ కలర్.
గ్రేయిష్ బ్లాక్ పట్టులో.
కనకాంబరం కలర్.
ఓకే.
ఇంకోటి కనకాంబరం. సో ఇవన్నీ కలర్స్ మేడం.
ఇది కూడా గోల్డ్ బార్డర్ వచ్చి భలే ఉందండి అసలు శారీ.
ఏవైనా తీసుకోండి, కేవలం 1399.